వైసీపీ పాలనలో కుంభకోణాల కోసం రైతుల్ని ఉపయోగించుకున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. గత ప్రభుత్వం రైతులకు 1674 కోట్లు ధాన్యం సొమ్ము ఇవ్వకుండా ఎగ్గొట్టిందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నెల రోజుల్లో ధాన్యం బకాయిలు చెల్లించామన్నారు. తేమ శాతం 24% వరకు అనుమతించేలా చర్యలు తీసుకున్నామన్నారు. తేమ నమోదులో ఇబ్బంది లేకుండా వచ్చే ఖరీఫ్ సీజన్ నుంచి ఒకే కంపెనీకి చెందిన తేమ యంత్రాలు అందుబాటులో తెస్తామని వెల్లడించారు.
ప్రస్తుతం ఆయన వర్క్ ఫ్రమ్ బెంగళూరు ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి మన రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి అవగాహన లేకపోవడం వలన ఆయన తెలియక మాట్లాడుతున్నారని నేను భావిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న పద్ధతుల్ని మేము అనుసరించాలంట. ఏంటి మీ పద్ధతులు? రైతుల్ని మోసం చేశారు, మీరు కోరుకున్న మిల్లులకే వాళ్ళతో అమ్మిచ్చారు, వాళ్ళకి నచ్చిన మిల్లుని అమ్ముకోలేక ప్రభుత్వం నిర్దేశించిన విధంగా వాళ్ళకి రైతు భరోసా కేంద్రాలను పెట్టి దాని ద్వారా వాళ్ళు చేసిన మోసం మన రైతులందరికీ బాగా తెలుసు. గతంలో ఈయన సొంత నియోజకవర్గం పులివెందుల్లో కూడా కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. వీళ్ళ రైతుల గురించి మాట్లాడేది కుంభకోణాల కోసమే రైతులను ఉపయోగించుకున్నారు వీళ్ళు. రైతాంగానికి నిలబడుతూ ప్రతి సందర్భంలో మేము కలిసి అడుగు వేస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదని ఒక అద్భుతమైన కార్యక్రమం మేము చేపట్టాం. ధాన్యం కొనుగోలు విషయంలో 48,43,000 మెట్రిక్ టన్నులు ఖరీఫ్లోనూ రబీలోనూ ఈ రోజు వరకు మేము కొనుగోలు చేయగలిగాం. వైసీపీ ప్రభుత్వం కొన్నది గత సంవత్సరం మనం పోల్చుకుంటే ఖరీఫ్లోనూ రబీలోనూ 37 లక్షలు మెట్రిక్ టన్నులు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కన్నా మన ఎన్డీఏ ప్రభుత్వం 11 లక్షల అదనంగా మెట్రిక్ టన్నుల ధాన్యం మేము కొనుగోలు చేసాం. ఇంకా కొనుగోలు చేస్తాం. సుమారు ఇంకొక 10 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మేము సిద్ధమవుతున్నాం.